హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అబ్బాయి సాయిశ్వర్ బర్త్డే అండి. అందరూ ఆశీర్వదించండి. వాడికి ఇష్టమైన స్వీట్ అయితే ఇప్పుడు తినిపించేస్తున్నాను నేనైతే. ఇదిగోండి, happy birthday Sai.
Happy birthday.
పెట్టమ్మా.
నువ్వు కూడా పెట్టమ్మా.
Happy birthday. నోట్లో
నోట్లో పెట్టేసుకుని మాట్లాడలేకపోతున్నాడా? సరేనా ఫ్రెండ్స్, అందరూ తప్పకుండా ఆశీర్వదించండి. ఈ రోజు అయితే వాడికి మంచి సర్ప్రైజ్ అయితే చేయబోతున్నాం. అది ఏంటి అన్నది మీరు ఫుల్ వీడియో అస్సలు స్కిప్ చేయకుండా చూడాలి. సరేనా ఫ్రెండ్స్?
ఆశీర్వదించమని చెప్పు.
చెప్పాను కదా ఫ్రెండ్స్, మేము ఇప్పుడు బయటికి వెళ్తున్నామండి. మా సాయికి సర్ప్రైజ్ చేస్తానని చెప్పాను కదా, అది ఏంటి అన్నది మీరు వీడియోలో చూసేద్దరు. కానీ ఇంకా బయటికి వెళ్ళిన తర్వాత ఇంకా ఇంకా ఫుల్ ఎంజాయ్ చేయాలనుకుంటున్నాము. ఎక్కడికెక్కడికి వెళ్తాము ఏంటి అన్నది ఇంకా అనుకున్నాము కొన్ని అయితే, ఇంకెక్కడికెక్కడికి వెళ్తాము అన్నది మీరే చూసేయండి. సరేనా? ఇప్పుడైతే బయలుదేరుతున్నాను.
మాతో పాటు మీరు కూడా వచ్చేయండి.
ఇప్పుడు టీవీఎస్ షోరూమ్కి అయితే వచ్చేసామండి. ఎందుకంటే మా అబ్బాయి అడుగుతున్నాడు అనమాట ఎప్పటి నుంచో, సాయి అమ్మ బండి కావాలి, ఛార్జింగ్ బండి కావాలి, బ్యాటరీ బండి అనేసి అడుగుతున్నాడు. సంవత్సరం నుంచి అడుగుతుంటే సర్లే ఈసారి బర్త్డేకి ఇద్దామని చెప్పేసి ఆలోచన పెట్టుకొని మేమేమీ మాట్లాడలేదనమాట. ఎప్పటి నుంచో అడుగుతున్నాని సర్లే ఈసారి ఇద్దామని చెప్పేసి ఇప్పుడు ఈ ఈ రోజే ప్లాన్ చేసాము. ఆల్రెడీ నాలుగైదు రోజుల నుంచి మేము ఆ బండి కోసం తిరగటం అయ్యింది, ఆ కలర్ అది ఎంచుకోవడం అయ్యింది. పలానా రోజున కావాలి అంటే సరే అనుకున్నాం. కానీ పేపర్ వర్క్ అది కూడా ఈ రోజే చేస్తున్నాం అనమాట. కానీ త్వరగా అయిపోతుంది, త్వరగా వెళ్ళిపోవచ్చు అని అనుకున్నాము. కానీ చాలా లేట్ అయిపోయింది. మేము బయటికి వెళ్ళి చాలా ఎంజాయ్ చేద్దాం అది ఇది అనుకున్నాము. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత వేరే కలర్, మళ్ళీ చాక్లెట్ కలర్ ఒకటి ఉంది, ఇది ఒకటి ఉంది. రెండు కలర్లు ఏం తీసుకుందామా అని చూస్తే ఇదే నచ్చింది. బ్లూ కలరే బాగుంది కదా మధు, సూపర్గా ఉంది. ఇదిగోండి మా సాయికి అయితే మేము సర్ప్రైజ్ అయితే ఇచ్చేసాము. అలాగా ఇంకా అంటే మీకు ఇలా చూపిస్తున్నాము, ఆల్రెడీ ముందే చూపించేసాము. వాడికి తాళం కూడా వాడి చేతికి ఇచ్చేసాము. మా చేతికి వాడు కనపడడు కాబట్టి మా చేతికి ఇప్పించి అలా మేము అయితే తీయ దిగామన్నమాట. వీడియో తీస్తున్నాము. ఇంకా బండికి పూజ చేయించాలి కదా, వినాయకుడు గుడికి అయితే వచ్చేసాము, సికింద్రాబాద్ అనమాట. అక్కడికి రాగానే అక్కడ బండి పెట్టి లోపల పంతులు గారిని తీసుకురమ్మని అంటే దర్శనం కూడా చేసుకుని వద్దాం కదా అని లోపలికైతే వచ్చామండి. చక్కగా భలే ఉందండి బా భరతనాట్యం కదా, ఎంత బాగుందో. ఇంకా చూడగానే అక్కడే ఆగిపోయాము ఆ మ్యూజిక్ ఆ సౌండ్ తోటి. మీకేమో సౌండ్ పెట్టడానికి లేదు ఇందులో, కానీ చాలా చాలా బాగుంది చూడడానికి. కదలలేకపోతున్నాం అక్కడి నుంచి అయితేని. ఎంత బాగా చేస్తున్నారో పిల్లలైతే, ఎంత చూడముచ్చటగా ఉందో వినాయకుడి గుడి అది కలర్ఫుల్గా, జనాలు అబ్బబ్బా. పైగా వినాయక చవితి కదా, ఇంకా ఇవి కదా మొత్తం అందరూ కూడా ఖైరతాబాద్ అది వచ్చి గుడికి రావడం అవన్నీ కూడా జరుగుతాయి కదా. ఇంకా చాలామంది జనం అయితే ఉన్నారు ఎక్కువగాని. మీరు కూడా దర్శనం చేసుకోండి వినాయకుడికి. అదిగోండి అసలు వీడియో ఒప్పుకోరు అనుకున్నాం, బాగానే ఒప్పుకున్నారు. కానీ మళ్ళీ
చూస్తే వద్దంటున్నారు, కానీ మనం చూడకుండా తీసాము అంతే.
కానీ ఎక్కడికి వెళ్ళి అన్ని గుళ్ళు దర్శనం చేసుకుని ఒకటి ఒకటి ఎక్కడికి వచ్చినా మళ్ళీ మనం వచ్చేది అక్కడికే, భరతనాట్యం కాడికే.
అవును.
ఎందుకు బాగుంటుంది అక్కడ అయితే స్టాప్ స్టాప్ అయిపోతున్నాం అక్కడికి వచ్చి.
ఎంట్రన్స్‌లోనే ఉంది కాబట్టి.
ఇక్కడ ఆంజనేయ స్వామి గుడిలో పంతులు గారు ఉంటారు, తీసుకురండి అని అంటే అక్కడేమో పంతులు గారు లేరు. పైగా నైవేద్యానికి పెట్టడానికి వెళ్ళారంట, కాసేపు ఆగమని అన్నారు. ఇంకా అదొకటి మనకి బాగా దొరికింది, టైం దొరికింది చూడడానికి.
హ్మ్.
ఇంకా అక్కడ అయితే దర్శనం అన్నీ చేసుకునండి అన్ని గుళ్ళోనూ కాసేపు అక్కడే కూర్చుని ఉన్నామన్నమాట. ఎంత బాగుందో పిల్లల దగ్గర, చాలా బాగుంది, సూపర్గా చేశారు. చిన్న చిన్న పిల్లలు, పెద్ద పిల్లలు, అది ఒక పెద్ద పిల్లలు అయితే నలుగురు చేస్తుంటే కవల పిల్లలు లెక్కే ఉన్నారు మొత్తం అందరూ కదా, ఒకటే ఫేస్ టైప్లో ఉన్నది వాళ్ళదైతే.
హ్మ్.
చాలా బాగుందండి. చక్కగా అదిగో మొత్తం అన్ని దేవుల్ని కూడా వీడియో తీసిన మాధు అయితే చక్కగా దర్శనం చేసుకోండి, ఎంత బాగుందో అమ్మవారి దర్శనం. అది అదిగో పంతులు గారు ఇతనే <laughs> నైవేద్యాలు పట్టుకొని వస్తున్నారు.
ఆ!
ఇంకా టైం పడుతుంది అంటే ఇంకా అక్కడ కూర్చుండిపోయామన్నమాట. చాలా బాగుంది గుడి అయితే కూడా సూపర్గా ఉంది, కలర్ఫుల్గా ఉంది, చాలా బాగుంది.
గుడి మొత్తం బా డెకరేట్ చేశారు.
పెయింటింగ్ కూడా వేసినట్టున్నారు కదా మధు.
చేస్తారు తప్పకుండా మరి.
నే నాకు తెలీదు, నేను అసలు చూడలేదు ఆ పార్ట్. మరి నువ్వు వెళ్ళి తీసినట్టున్నావో, నేను ఇంక ఇక్కడ ఉండిపోయాను భరతనాట్యం కాడ ఇక్కడే కూర్చున్నాను.
హ్మ్.
ఇంకా పంతులు గారు వచ్చేదాకా కూడా. ఆ బుడ్డ బుడ్డ పిల్లలు చూడు ఎంత బాగా చేస్తున్నారు, చాలా బాగుంది.
అలా అలా కొడుతుంటుంటే స్టేజ్ దద్దరిల్లిపోతుంది.
అద్దరిపో <laughs> అసలు మీ
టాప్ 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 మన సౌండ్.
మరి అవును అంతే కదా, అంత బాగా చేస్తేనే మరి అంత అందం వస్తుంది. చాలా బాగుంది.
చూస్తున్న కొద్దీ చూస్తూనే ఉండాలనిపిస్తుంది అసలు.
మొత్తం అందరూ కంపల్సరీ అక్కడికి వచ్చి ఆగిపోతున్నారు.
హ్మ్.
చాలా బాగా చేస్తున్నారు పిల్లలందరూ కూడా.
అక్కడ బైక్ మనము ఎంట్రన్స్ కాడ పెట్టాం కదా! ఇంకా సెక్యూరిటీ వాళ్ళు మనము ఎవరికైతే అప్పచెప్పొచ్చామో తను ఏవో వచ్చి అడుగుతున్నారు, ఏంటి మీరు ఇక్కడ కూర్చున్నారు పూజ చేయించుకోరా అని చెప్పి. కానీ మేము మేము ఆ!
పంతులు గారు ఆగమన్నారని చెప్పేసి ఆగేము. ఇదిగోండి పెయింటింగ్స్ అయితే ఎంత బాగున్నాయి.
అక్కడ ఆర్ట్ వర్క్ బాగుంది అదైతే.
చాలా బాగుంది. నేనైతే చూడలేదు, ఇప్పుడే చూస్తున్నాను.
మీరు వెళ్ళిపోతున్నారు పంతులు గారు వచ్చేసారని నేనే వెళ్ళి తీసి వచ్చాను.
ఇంకా ఆహా ఇంకా పంతులు గారు అయితే బండి కాడికి వచ్చేసామండి. పూజ అది సామాను తీసుకురమ్మని పంపారనమాట. ఈలోగా ఇక్కడ వినాయకుడిది అదిగో ఓమని అవి రాసేస్తున్నారు పంతులు గారు. బాగానే చేశారు పూజ అది కూడాని. పూల దండలు అయ్యనేమో అక్కడ ఎక్కడ చుట్టుపక్కల లేవు ఎదురుకుండా అది.
హ్మ్.
ఇంకా మల్లెపూలు ఆ దండే తీసుకురమ్మని చెప్పి అది వేసారనమాట. ఇంకా సాయి చేతే పూజ అయితే చేయిస్తున్నామండి. వాడికి ఈ బండి అంటే చాలా నచ్చేసింది. ఇది ఎంత బాగా నచ్చేసిందో. నడుతు నడుపుతుంటే సౌండ్ లేదు. ఆడికి అసలు సౌండ్ అంటే అసలు ఇంత కూడా ఇష్టం ఉండదు.
జారిపోతున్న టైప్.
సౌండ్ చే తిన్నప్పుడు సౌండ్ వచ్చినా నచ్చదు, గట్టిగా ఎక్కువగా మాట్లాడినా నచ్చదు, అన్నిటికీ సౌండ్ వద్దు, అంతంత సౌండ్ వద్దు అంటాడు. అలా బండి జాయిగా నడిపేస్తుంటే ఎంత బాగా నచ్చేసిందో.
హుహు.
అమ్మ సౌండ్ లేకుండా ఎంత ప్రశాంతంగా ఉందమ్మా, ఎంత హాయిగా ఉందమ్మా అంటున్నాడు.
హ్మ్.
సూపర్గా ఆడికి చాలా బాగా నచ్చింది. పోన్లే ఆడికి ఇష్టమైంది అయితే దొరికింది కదా పుట్టినరోజు రోజున అని అనుకున్నాను నేను.
అవును.
ఆడి చేత పూజ అది చేయించేసామండి, మంచిగా బాగా చేశారు. ఇక్కడ పూజ అది అంతా అయిన తర్వాత ఇంకా నేను మా సైన్యాన్ని ఎక్కించుకొని తీసుకుని వెళ్ళిపోయాడంట. ఇంటికి వెళ్ళిపోయాం ముందు, వచ్చేసి గుడికి వెళ్ళాం కదా,
అంటే గుడికెళ్ళాం కాబట్టి ఇంటికొచ్చేసాము.
ఇంటికి వచ్చేసి కాసేపు ఉండి మళ్ళీ బయటికి వెళ్ళామండి. ఇంకా అంటే వినాయకుడి గుడికి అది వెళ్ళాం కదా అని, కాకపోతే మరి బర్త్డే కదా ఈరోజు బుధవారమే కదా, నాన్ వెజ్ తినాలనుకుంటారు కదా పిల్లలు. కానీ సర్లే ఇంటికి వెళ్ళిపోయాకమ్మా మళ్ళీ కాసేపు కూర్చొని అప్పుడు వెళ్దామని చెప్పేసి అప్పటికే సందడిపోయింది.
అవును.
సందడిపోవడం వల్ల మళ్ళీ ఇంకా ఆ ఇంటికి వచ్చేసి కాసేపు కూర్చొని అప్పుడు వెళ్ళామన్నమాట.
నాకు తెలిసి అప్పటికే మనము సెవెన్ థర్టీ ఆ టైం అనుకుంటా టైము. గుడి దగ్గర నుంచి బయలుదేరేది.
అవును. ఆహా, సెవెన్ థర్టీ అయిందా?
సెవెన్ థర్టీ అయిపోయింది.
ఇంక ఇక్కడికైతే ఇంకా రెస్టారెంట్కి వచ్చేసాము.
ఇంటికొచ్చి అవన్నీ ఆ!
ఇక్కడ చాలా బాగుందండి అసలు. <laughs> నేను ఇలా ఉంటుందని అనుకోలేదు. చక్కగా కూర్చోవడానికి ప్లేస్ అది కదా.
మండీలో ఇలాగే ఉంటది కూర్చోడానికే.
మండిని మరి నేను ఇది మండి తినడం అంటే ఇదే ఫస్ట్ టైం మరి, అందుకని నాకు తెలియదు ఇలా కూర్చుంటారని.
అవును.
చాలా బాగుంది. సూప్ అయితే ఇచ్చారండి ఫస్ట్. అది చా లిక్విడ్ ఎలా ఉంటుందో చూడడానికి ఏమో ఏదోలా అనిపించింది, కానీ నాకు తాగుతుంటే చాలా బాగా అనిపించింది.
హ్మ్.
చాలా బాగుంది. ఎల్లుల్లి ఎల్లుల్లిపాయలు ఫ్లేవరు అవి, మటన్ చికెన్ సూప్ అనుకుంటే, మటన్ సూపా?
ఏమో మటనే ఇస్తారు దాదాపుగా.
మటనే ఇస్తారా? అది బాగుంది, సూప్ అయితే నచ్చింది. ఇంకా బిర్యానీలు చూడండి, నాలుగు రకాలు, ఒక్కొక్కరిది సింగిల్ సింగిల్ ఎవరిదో వాళ్ళకి చెప్పేసామన్నమాట. కానీ అందరం షేర్ చేసుకొని తిన్నాము. ఫ్రై పీస్ ఏమేమి బిర్యానీలు అమ్మ అవి?
ఒకటి చికెన్ ఫ్రై పీస్ మండి, ఇంకోటి chicken alpha, chicken juicy, mutton ghee roast చెప్పాం కానీ జ్యూసీ తీసుకొచ్చిందమ్మ.
ఆహా. కానీ అందరం ఒక్కొక్క పీస్ అలాగా నలుగురు షేర్ చేసేసుకుని అది తినడానికి నేను అయితే నానా తంటాలు పడిపోయాను.
ఆ!
దాంట్లో సగం వదిలేసాను నేను అయితే. కానీ తింటుంటే బాగుందండి. ఒక్కొక్కటి ఒక్కొక్క పీసు కొంచెం కొంచెంగా తిన్నాను.
నేను అది తినడం కోసం మార్నింగ్ నుంచి ఏం తినకుండా కడుపు ఖాళీ చేసుకొని ఫుల్‌గా తినేసాను.
వీళ్ళందరూ ఆ! నేనంతేం తినలేదు. నేనైతే సగం తిన్నాను. సగం అదిగో అలాగా ప్యాకింగ్ చేసామనమాట.
<laughs> హ్మ్.
బిల్లయితే పన్నెండు వందల నలభై రూపాయలు అయ్యింది మొత్తానికి. ఇంక
అంటే ఇంకా వా కూల్ డ్రింక్స్ చెప్పాము. ఆనియన్స్‌కి సెపరేట్‌గా ట్వంటీ రూపీస్ తీసుకున్నారు.
ఆ!
ఇంకా వాటర్ బాటిల్.
అవును, అన్నిటికి ఉల్లిపాయలకు కూడా బిల్ చేస్తున్నారు వీళ్ళు. ఉల్లిపాయలు కూడా బిర్యానీలు ఇవ్వట్లేదు.
అంటే ఇప్పుడు చాలా రెస్టారెంట్లు అలాగే అయిపోయిందమ్మా, ఆనియన్స్ కి బిల్ వేస్తున్నారు.
అప్పటికే పదిన్నర అయిపోయింది. అప్పుడు సినిమాకి వెళ్దామని అటు సాయి.
ఆ!
సర్లే సినిమా ఈ టైంలో సినిమా ఏంటన్నా సరే సర్లే పోనీ అనేసి చాలా రోజులు అయింది బయటికి వెళ్ళి అనేసి వెళ్ళామన్నమాట.
ఇంకా వాడిష్టం. వాడి బర్త్‌డే కాబట్టి.
ఇంకా ఇక్కడ ఈసీఎల్ దగ్గర ఏంటి
ఆ! ఈసీఎల్ ఏఎంఆర్ ప్లానెట్.
అక్కడ కొత్తగా కట్టారండి, అది చాలా బాగుంటది. అప్పుడే రెండు సార్లు వెళ్ళాం కానీ ఎప్పుడు సినిమాకి అయితే వెళ్ళలేదు, ఇప్పుడే వెళ్ళటం ఇందులోకి సినిమాకి అయితే.
హ్మ్.
చాలా బాగుంది అదంతా కూడా, ప్లేస్ చాలా బాగుంటది, అన్నీ చూడడానికి మాల్ కింద చాలా బాగుంటది.
హ్మ్.
కానీ నైట్ అయిపోయింది కదా, ఏం చూడలేదు, డైరెక్ట్ మేము హాల్లో దూరిపోయాం. ఏడైతే వచ్చేస్తుంది అప్పుడే, అదిగో
అందరు నేషనల్ యాంథమ్‌కి నుంచున్నారు.
నుంచున్నాము. భలేగా ఎంజాయ్ చేశారు ఇలా అరుపులు కేకలు అందరూను.
హ్మ్.
ఇంకా సినిమా అయితే స్టార్ట్ అయిపోయి అయిపోయింది.
ఇంక స్టార్టింగ్ స్టార్ట్ అవ్వకముందు ఒక్కొక్కరు ఓయ్ అంటే ఓయ్.
ఒక లేదంటే అదే అంటున్నారు.
ఏ పోటీ మీద పోటీ.
సినిమా పేరు అయితే కొత్త లోక.
ఆ! బావుంది మూవీ. నాకు బా నచ్చింది.
కానీ ఎక్కడ మధ్య మధ్యలో నిద్ర వచ్చేస్తుంది. డాడీ పడుకున్నారు, నేను పడుకున్నాను.
అదే ఫస్ట్ డాడీ నిద్రపోతున్నారు. నువ్వు నిద్రపోతున్నావు. సాయి కూడా లాస్ట్‌లో నిద్రపోయాడు. ఆశ్చర్యపోయాను నేను, ఆడు కూడా నిద్రపోయాడు ఏంటా అని.
ఇంటికైతే వచ్చేసామండి నైట్ పదకొండు అయ్యి పని అంటే రెండు అయ్యింది ఇంటికి వచ్చేటప్పటికి.
నేనొక్కదాన్నే ఫుల్ మూవీ చూసాను.
కానీ వర్షం డైలీ వర్షం అయితే వచ్చేస్తుంది.
బయలుదేరేటప్పటికే రెండు. మనం ఇంటి ట్వెల్వ్ టూ థర్టీ.